చాలా తొందరగా, ఎంతో ఈజీగా, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఈలోగా నేను వచ్చేసి చింతపండు గుజ్జు కోసం చింతపండు అయితే ఉడికించి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఆనియన్స్ వేసి మన గ్రేవీకి తగ్గట్టు నేనైతే ఇక్కడ కొంచెం బిగ్ సైజు ఒక ఫోర్ ఆనియన్స్ వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత అందులో ఆనియన్ పేస్ట్ వేసి, అలాగే అల్లం వెల్లుల్లి, అలాగే మన కారంకి తగ్గట్టు కారం, ధనియాల పొడి, ఫిష్ మసాలా పౌడర్, అలాగే ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కాసేపు బాగా వేయించేసుకోవాలి. అంటే కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగేలోగా మనము మిక్సీ గిన్నెలో వాటర్ వేసి అది ఈ ఆనియన్స్ పేస్ట్ కొట్టాం కదా, అదనమాట ఇంకా ఉంది కదా, అలా మిక్సీ గిన్నెలో నీళ్ళు వేసి కడిగేసుకోవాలి. నేనైతే ఇక్కడ మెంతులు వేస్తున్నాను. అది గ్రేవీలో మెంతి పొడి ఉంటే మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే మెంతులు వేస్తున్నాను. మెంతులు వేసిన తర్వాత మిక్సీ గిన్నెలోని వాటరు, అలాగే మన గ్రేవీకి తగ్గట్టు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసి బాగా ఉడికించాలి. చూడండి, ఈ విధంగా మనకు వాటర్ క్వాంటిటీ మనకు ఎంత కావాలంటే ఇంకా కొంచెం గ్రేవీ ఈ పలచగా కావాలంటే పలచగా చేసుకోవచ్చు, లేదా తిక్కు కావాలంటే వాటర్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. ఇలా వాటర్ వేసి తర్వాత మనం ఆల్రెడీ చింతపండునైతే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం బాగా ఉడకాలన్నమాట. బాగా ఉడికినప్పుడు మనం టేస్ట్ చూసుకొని ఉప్పు కారం ఏమన్నా సరిపోయినాయా తక్కువైనాయా అనేది ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఒకవేళ తక్కువైతే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫిష్ మసాలా అనేది కొంచెం యాడ్ చేశాను. బాగా కలిపేసి ఒకసారి మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న, క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఫిష్ని, ఆ ఫిష్ ముక్కలు అనేది వేసేసి ఒకసారి గరిటె తీసుకొని అలా అలా కలిపేసి నేనైతే ఒక టెన్ మినిట్స్ ఉడికించాను. కొద్దిసేపు సిమ్లో కొద్దిసేపు హైలో పెడుతూ మధ్యలో కలుపుతూ ఒక టెన్ మినిట్స్ లోపే అనమాట, టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవచ్చు. అనేది ఫిష్ అనేది పెద్ద ముక్కలుగా ఉంటే కొద్దిసేపు ఉడికించుకోవాలి, లేదు చిన్నగా ఉన్నాయంటే కొంచెం తగ్గించుకోవచ్చు. చింతపండు వేసాం కాబట్టి ఉడకనీకి కొంచెం టైం పడుతుంది కదా, జస్ట్ అలా సిమ్లో హైలో పెట్టుకుంటూ ఉంటే ఫిష్ బాగా ఉడుకుతుందని చెప్పేసి అలా పెట్టానమాట. చూడండి బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా ఉడికిన తర్వాత మన దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నా దగ్గర కొత్తిమీర లేదు, ఇంకా సరే అని చెప్పేసి బాగా ఉడుకుతుంది కదా, స్టవ్ ఆపేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ పెట్టి తింటే బాగుంటుంది. లేదు అంటే నైట్ తింటామంటే మధ్యాహ్నం, మధ్యాహ్నం తింటామంటే మార్నింగే చేసి పెట్టేసుకుంటే చాలాసేపు ఉంటేనే ఫిష్ కర్రీ అయితే టేస్ట్ బాగుంటుంది. ముక్కలకి గ్రేవీ అనేది ఉప్పు కారం అంతా బాగా పడుతుంది కదా, అలా లేటుగా తింటేనే మనకు రుచి అనేది బాగా పెరుగుతుందన్నమాట. మేమైతే మధ్యాహ్నం చేసి నైట్ అయితే తిన్నాము. ఫిష్ ముక్కలకైతే చాలా చాలా బాగా పట్టింది, టేస్ట్ అయితే బాగా అదిరిపోయిందనమాట. ఫిష్ కర్రీ అనేది తొందరగా చేయాలి అనుకునే వాళ్ళు ఈ విధంగా చేసి చూడండి, తొందరగా అయిపోతుంది, రుచి కూడా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe.